టాలీవుడ్ పాన్ ఇండియా ట్రెండ్ని అందుకోవడంలో శాండిల్వుడ్ ముందుంది. మలయాళ సినిమాలు, తమిళ మూవీలు పాన్ ఇండియా లెవెల్లో దండెత్తిన తెలుగు, కన్నడ పాన్ ఇండియా మూవీల స్పీడ్ని అందుకోలేదు. ఎక్కడ లెక్క తప్పింది? Take a look.
Pan India మూవీస్లో తెలుగు తర్వాత వెండి తెర మీద బాగా వెలిగిందంటే కన్నడ ప్రాజెక్టులే. ముందుగా కేజీఎఫ్తో కన్నడ సినిమాకు పాన్ ఇండియా గుర్తింపు దక్కింది. తర్వాత సీన్లోకి విక్రాంత్ రోనా వచ్చాడు. విక్రాంత్ రోనా కేజీఎఫ్ రేంజ్లో దుమ్ము దులపకపోయినా కన్నడ సినిమా దూకుడుని పాన్ ఇండియా లెవెల్లో పెంచింది. కట్ చేస్తే కేజీఎఫ్ టూతో ప్రశాంత్ నీల్ పన్నెండు వందల కోట్ల వసూళ్ల రికార్డుని క్రియేట్ చేశాడు. నిజానికి బాహుబలితోనే పాన్ ఇండియా ట్రెండ్ మొదలైంది. ఈ మూవీ రెండు భాగాలు, ఆ తర్వాత పుష్ప, ఆ వెంటనే ట్రిపుల్ ఆర్, ఇలా ఇండియన్ సినిమాను తెలుగు సినిమాలు షేక్ చేశాయి. సౌత్ సినిమాలకు నార్త్లో జనం ఫిదా అయ్యేలా చేశాయి. తెలుగు సినిమాల పాన్ ఇండియా మార్కెట్ని కొల్లగొట్టేందుకు మోహన్ లాల్ అండ్ కో మరక్కార్ లాంటి లార్జర్ దాన్ లైఫ్ మూవీ చేస్తే చేతులు కాలాయి. ఇక తమిళ మూవీస్లో విక్రమ్ తప్ప మరే సినిమా పాన్ ఇండియా రేంజ్లో దుమ్ము దులపలేకపోయింది. పొన్నియిన్ సెల్వన్ తమిళనాట మాత్రమే వసూళ్ల వరద తెచ్చింది. పాన్ ఇండియా హిట్లంటే కేవలం తెలుగు, కన్నడ సినిమాలే అంటున్నారు. హిందీ మూవీస్ కూడా పాన్ ఇండియా రేంజ్లో దుమ్ము దులపలేకపోయాయి. అయితే తెలుగు సినిమాల రేంజ్లో దూకుడు పెంచింది మాత్రం కన్నడ ఫిల్మ్ ఇండస్ట్రీనే. ఇప్పుడొచ్చిన కాంతార కూడా పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము దులిపేయటం ఖాయమైంది. కన్నడలో హిట్టు మిగతా ప్రాంతాల్లో హిట్ టాక్ వచ్చిందంటే బీట్ మారక తప్పదు.